కాస్త ఇంకా ఆడుకుంటే గుడ్లు ఇరిగిపోయాయి నా చేతిలో. హలో బ్యూటిఫుల్ పీపుల్, మన కొత్త షాప్ లోని బర్మా రామెన్ తయారు చేయడానికి మామూలు తిప్పలు పడలేదండి బాబు నేను. ప్రెసెంట్ నేనైతే పది మందికి బర్మా రామెన్ అయితే తయారు చేస్తున్నాను. బర్మా రామెన్ తయారు చేద్దాం కానీ ముందు స్టవ్ వెలిగించరా బాబు. సారీ అండి, కంగారులో మర్చిపోయాను స్టవ్ వెలిగించడం. ఆ గిన్నెలోని మినరల్ వాటర్ వేసుకొని స్టవ్ వెలిగించుకున్నాను కదా, అందులో పెట్టేశాను అనమాట ఆ గిన్నె. మీరు నమ్మరుగానండి, మన బర్మా రామెన్ లోని ఇన్నోటి వెజిటేబుల్స్ అయితే వెళ్తే, ముఖ్యంగా మనం ఈ రామెన్ లో వాడేది కొబ్బరి పాలు అలాగే బర్మా మసాలా అనమాట. ప్రెసెంట్ అయితే అందులో కడాయి పెట్టుకొని ఉల్లిపాయలు అయితే డీప్ ఫ్రై చేసేసుకున్నాను. దాని తర్వాత డ్రై నూడిల్స్ కూడా ఫ్రై చేసేసాను అనమాట ఆయిల్లో. అరే రే జాగ్రత్త బాబు, చాలా హెల్దీ అనమాట ఎల్లుల్లిపాయలు డీప్ ఫ్రై చేసుకుని తింటే. ఇప్పుడు కాసంత ఆయిల్ అంతా తీసేసి వెజిటేబుల్స్ అన్ని కూడా చాలా డీప్ ఫ్రై చేసేసి ఆ వాటర్ లో వేసా. ఇది బాగా మరిగే లోపు నేను ఏం చేశానంటే కొబ్బరి పాలు తీసాను. కొబ్బరి పాలు దేంతో తీస్తారా, కొబ్బరికాయలతో తీస్తారా, ఆ మాత్రం తెలీదా అన్ని అడుగుతాడు. సరేలేండి, ఇందులో నేనైతే పెప్పర్ వేసుకున్నాను ఈ సూప్ లో. మరిగిన వెజిటేబుల్స్ నీళ్ళలోని థిక్ కోకోనట్ పాలు అయితే వేసా. సిక్స్ హండ్రెడ్ ఎంఎల్ బౌల్స్ లోని నూడిల్స్ వేసుకొని అందులో సూప్ వేసుకొని గుడ్లు వేసుకొని మన రామెన్ సూప్ ఇంకా అందంగా కనపడడానికి fried onions, fried garlic, fried noodles అలాగే కొత్తిమీర వేసాను అనమాట. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. చాప్ స్టిక్స్ తో తినడానికి ట్రై చేశాను కానీ తినలేకపోయాను అనమాట. రెండు వేల ఇరవై ఐదు మే పదిహేడో తారీఖున మన షాప్ అయితే ఓపెన్ అవుతుంది. షాప్ అడ్రస్ కమెంట్ బాక్స్ లో పిన్ చేస్తాను. నేను MIDDLE CLASS signing off. జై శ్రీరామ్.